ఓం. అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు మనము ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క అధ్యయనాలు అంటే సైంటిస్టులు అందరూ కూడా పరిశోధనలు చేసి ఏం చెప్తున్నారంటే, రాబోయే కాలంలో ఈ కుటుంబ వ్యవస్థ అనేది నిలబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు వారు అందరూ కూడా రీసెర్చ్ చేసి తెలియజేస్తున్నారు. ఆ కారణాలు ఏంటో వారు చెప్తున్నారు. ఒకసారి అందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ అనేది లేనప్పుడు మానవ జీవితమే లేదు. కాబట్టి ఈ కుటుంబం అనేది ఉంటేనే ఆ దేశము కూడా గొప్పగా అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో సరిగా లేనప్పుడు దేశము కూడా కుంటుపడుతుంది. కాబట్టి మనమందరం కూడా గృహస్థులమే, తల్లి తండ్రి బిడ్డలు ఇలా ఉన్నాం. మరి మన ఈ కుటుంబంలో ఎందుకు మనకు ఒకరిలో ఒకరికి మనస్పర్ధలు వస్తున్నాయి, కారణాలు ఏంటివి, అందరూ ఎందుకు దూరం అవుతున్నారు అని మనకు కొంతమంది మేధావులు పరిశోధనలు చేస్తే వచ్చినటువంటి కారణాలు చూడండి. ఇవి తప్పకుండా మీరు సరి చేసుకోవాలి అందరూ కూడా, లేకపోతే కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది. ఆ కారణాలు నాశనం కావడానికి కారణాలు చూడండి. ఫస్ట్ది అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం. ఇది ఫస్ట్ పాయింట్, అందరూ గుర్తుపెట్టుకోండి. అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనేటటువంటి అహంకారం, ఇది కుటుంబ వ్యవస్థ నాశనం కావడానికి ఫస్ట్ పాయింట్. ఇక రెండవది చూడండి, చిన్న తప్పులను కూడా భరించలేనటువంటి అసహనం. అంటే కుటుంబంలో చిన్న చిన్న తప్పులు ఎవరైనా చేస్తుంటారు, మరి ఆ యొక్క తప్పులను మనం భరించాలి, అంటే సహనంతో ఉండాలి. అలా భరించలేనప్పుడు అసహనం అనేది వ్యక్తమవుతుంది, దానితో కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది. అలాగే ఓర్పు లేకపోవడం, ముఖ్యంగా గృహంలో ఓర్పు అనేది చాలా అవసరం. ఎందుకంటే కొందరు ముసలి వాళ్ళు ఉంటారు, కొందరు పిల్లలు ఉంటారు, కొందరు యువకులు ఉంటారు, కొందరు మిడిల్ ఏజ్, రకరకాల వయసుల వాళ్ళు ఉంటారు. అందరి ఆలోచనలు ఒక రకంగా ఉండవు. కాబట్టి చాలా ఓర్పుతో ఉండాలి. ఇక మూడవది, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం. కుటుంబంలో అందరూ కూర్చొని ఒకరికొకరు బాగా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటుండాలి. అలా మాట్లాడుకోలేకపోవడం వల్ల కూడా కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది. ఈరోజు మాట్లాడకుండా ఏం చేస్తున్నారు, ఎవరికి పాటి వాళ్ళు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు సెల్లు చూసుకుంటుంటారు, కూర్చొని ఎవరు మాట్లాడుకోవడం లేదు. బాగా మాట్లాడుకుంటే అప్పుడు కుటుంబ వ్యవస్థ బాగుంటుంది.
కాబట్టి ఇలా మాట్లాడుకోలేకపోవడం అనేది కూడా ఒక కారణము, మూడవది. ఇక నాలుగవది చూడండి, ఎక్కువ సమయము టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాములలో మునిగిపోవడం, అలాగే ఎక్కడో ఉన్నటువంటి సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్న ఏం తిన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఇది చూడండి నాలుగవ కారణం చూడండి. అంటే ఎక్కడన్నా ఉన్నటువంటి సినిమా హీరోయిన్లు హీరోలు ఏం చేస్తున్నారు, వాళ్ళు టయానికి ఏం తింటారు, వాళ్ళ బ్రేక్ఫాస్ట్ ఏమిటి, ఇవన్నీ మనం నెట్లో సెర్చ్ చేసి తెలుసుకుంటాం. ఒరే మన అమ్మా నాన్న ఏం తిన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్లు జాబ్ చేస్తుంటారు, వాళ్ళు సెల్ ఫోన్లో హీరో హీరోయిన్లు ఏమేం చేస్తున్నారో తెలుసుకుంటారు. ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్న ఎక్కడో ఊరి దగ్గర ఉంటారు, వాళ్ళు ఏం తిన్నారు, ఏం తెలు ఎలా ఉన్నారు అని విచారణ చేయరు, అని తెలుసు తెలుసుకోరు. ఇది నా నాలుగవ కారణం. అంటే నాలుగవ కారణంలో ఏం చెప్పబడింది? ఎక్కువ సమయం మనం టీవీలకు వినియోగించడం, ఇది కూడా కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది. అలాగే ఫోన్లు, ఎక్కువ సమయం ఫోన్కు ఉపయోగ మనం ఫోన్ వాడడం, అంటే ఫోన్ చూస్తూ ఉండడం, అలాగే నెట్ ఇంటర్నెట్ సౌకర్యంతో మనం చూడడం ఎక్కువ సమయాన్ని, ఇది కూడా కుటుంబ వ్యవస్థ నాశనం కావడానికి కారణము. ఇది సామాన్యులు కాదు, మేధావులు అధ్యయనంలో తేలినది. ఇక ఐదవది చూడండి, చిన్న విషయాలకు అలగడం, సొంత వారితో కూడా దూరంగా ఉండటం, ఇది కూడా కుటుంబ వ్యవస్థ నాశనం కావడానికి ఐదవ కారణం. అంటే చిన్న చిన్న విషయాలకు అలగడం, ఏదో ఊరికే ఒక మాట అంటే అలిగి అలిగి ఊరికే కూర్చుంటారు, వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళకు దూరంగా ఉండడం, ఇది కూడా కుటుంబ వ్యవస్థ నాశనం అవుతుంది. ఆరవది, ఎవరో ఒకరు నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం. ఇంట్లో ఒకడు ఉంటాడు, వాడికి నోటి దురుసు ఉంటుంది, ఎవరిని ఎట్లా మాట్లాడాలనో తెలియదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు. దాంతో ఏమవుతుంది, కుటుంబం అంతా అల్లాకల్లోలం అయిపోతుంది, అందరూ మనస్పర్ధలు వచ్చేస్తాయి. కాబట్టి ఇది కూడా నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం, ఎవరో ఒకరి వల్లనే జరుగుతుంది ఇదంతా. ఆ కుటుంబంలో ఎవరో ఒకరు ఉంటాడు ఇట్లాంటి వాడు. ఇక ఏడవది, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైనా మనం ఒక ఇల్లు కట్టాలి, లేదు ఒక పెళ్లి చేయాలి, ఇటువంటప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దల సలహా తీసుకోవాలి. వాళ్ళని వినరు, వీళ్ళ బుద్ధి పుట్టినట్టు వీళ్ళు చేస్తారు, ఆ కుటుంబం అంతా నాశనం అవుతుంది. ఇలాంటివి దండిగా జరుగుతున్నాయండి, నేను చూస్తూనే ఉన్నా. ఇవన్నీ రియల్ కారణాలు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎనిమిదవది, భార్యాభర్తలు తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండడంతో పిల్లలు పెళ్ళి అంటే భయం కలుగుతుంది, పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఇదండి. నేను ఇట్లాంటి వాళ్ళు నా మిత్రులే దాదాపు ఒక ఆరేడు మందిని నేను చూశా.
వాళ్ళు లాస్ట్కు పెళ్ళి వద్దనే స్థాయికి వచ్చేసారు. అంటే పెళ్ళే వద్దు, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో గొడవలు పడుతుంటే తల్లిదండ్రులు పెళ్ళి చేసుకుంటే మేము కూడా ఇలానే అవ్వాలనేమో, ఇలా గొడ గొడవలు పడతానేమో అని లాస్ట్కు పెళ్ళి వద్దనే స్థాయికి వచ్చారు. ఇది కూడా కుటు ఇప్పుడు పెళ్ళి లేకపోతే కుటుంబమే లేదు. కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోవాలి అందరూ కూడా. ఎవరో ఒకరు మహానుభావులు ఉంటారు, దయానందుడు, వివేకానందుడు, అందరూ కాలేరు అట్లా పెళ్ళి చేసుకోకుండా. కాబట్టి కుటుంబ వ్యవస్థలో వివాహం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇలా తల్లిదండ్రులు భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతుంటే ఆ పిల్లలకు కూడా ఈ పెళ్ళే వద్దురా అని విరక్తి కలుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు భార్యా బిడ్డలు వీళ్ళంతా గొడవ పడద్దు, కుటుంబంలో గొడవలు లేకుండా చూసుకోవాలి. తర్వాత తొమ్మిదవది, మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనాన్ని ఇష్టపడుతున్నారు. చూడండి, కుటుంబంలో ఉండి పెత్తనం కావాలా, పెత్తనం కోసం మళ్ళీ దాంట్లో కూడా తన యొక్క ఇమేజ్ను ఉపయోగిస్తుంటాడు. అలాగే ఎవరితో మాట్లాడు, ఇంట్లో ఉండి ఒక్కడు ఒంటరిగా ఉండడం. అలా ఒంటరితనాన్ని ఇంట్లో ఉన్నప్పుడు కోరుకోవద్దు, అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఇది కూడా తొమ్మిదవ కారణం. తర్వాత పదవది, మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు, ఎవరిష్టానికి వారున్నారు, మంచి చెప్పినా నచ్చటం లేదు. చూడండి, కుటుంబంలో ఒక పది మంది ఉమ్మడి కుటుంబం ఉన్నారనుకోండి, అప్పుడు ఏదో ఒక మనస్పర్ధలు వచ్చి గొడవ వచ్చింది. అక్కడ ఒక మధ్యవర్తి అనే ఒక పెద్ద అనే వాళ్ళు వచ్చి దాన్ని సరిచేయాలి. అట్లా లేరు, మధ్యవర్తి లేరు, పోనీ నచ్చ చెప్పినా వినేవారు లేరు. ఇది కూడా పదవ కారణం. పదకొండవది, కుటుంబ నిర్వహణ అనేది ఒక గొప్ప కళ. చూడండి, కుటుంబాన్ని నిర్వహించడం అనేది కూడా ఒక కళ, అది అందరికీ రాదు, అది ఒక టాలెంట్. కళ అంటే ఏంటి? నైపుణ్యం. అది తెలియకపోవడం మరో కారణం. అంటే ఈ కుటుంబ వ్యవస్థను ఎలా నిర్వహించాలని తెలుసుకొని జీవించడం అనేది ఉంది, అది ఒక కళ. అది తెలియకపోతే నువ్వు అలా జీవించలేవు, కుటుంబ వ్యవస్థను నడపలేవు. కాబట్టి ఎవరైతే కుటుంబ పెద్ద అయి ఉంటాడో అతను ఈ తెలుసుకోవాలి, ఈ కుటుంబాన్ని ఎట్లా నిర్వహణ చేయాలి, ఆ కళను నేర్చుకోవాలి. అది తెలియకపోతే నాశనమే. ఇది కూడా ఒక కారణం. పన్నెండవది, మానవ సంబంధాలు సున్నితత్వము మరిచిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మరిచిపోయారు. నేను నేనే నేను చెబితే చెయ్యాలి అనే ధోరణి ప్రబలిపోయింది. చూడండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి దీని కుటుంబాన్ని నడపాలి. అట్లా కాకుండా నేనే నేనే అని ఈగోతో అహంభావంతో ఉండడం వల్లనే కుటుంబ వ్యవస్థ నాశనం అయింది.
తర్వాత పదమూడవది, సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ కారణం అండి. మనం ఏదో ఆ సెల్ ఫోన్లో సోషల్ మీడియాలో చూసి ఆ ఇదే నిజమేమో అనుకొని ఇంట్లో కూడా అట్లా లేదే అనుకుంటున్నాం. తప్పు. సోషల్ మీడియాలో జరిగేవన్నీ నిజాలు కాదు, అవన్నీ నమ్మకూడదు. ఇంట్లో జరిగేదంతా కూడా ఒక డ్రామా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. అట్లా కాదు, కుటుంబంలో మంచి విలువలతో ఉంటుంది. సోషల్ మీడియాలో అంతా డూప్ ఉంటుంది, అది నిజం అనుకోకండి. ఇది కూడా ఒక కారణం. సోషల్ మీడియాను చూసి కూడా కుటుంబాలు నాశనం అవుతున్నాయి. కాబట్టి సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలే ఉంటాయి, దాన్ని నిజం అనుకోవద్దు. అట్లనే మీ కుటుంబంలో ఉండాలనుకుంటే నాశనం అవుతాయి కుటుంబ వ్యవస్థ. అందులో ఎన్నో కట్టుకథలు ఉంటాయి సోషల్ మీడియాలో. ఇక పద్నాలుగవది, ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైనటువంటి మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇండ్లకు వెళ్ళి పలకరించడం లేదు, మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. చూడండి, ఇది కూడా కుటుంబ వ్యవస్థ నాశనం. అంటే ఒక కుటుంబంలో ఎవరైనా మన బంధువు కానీ రిలేటివ్ మిత్రుడు ఎవరైనా చనిపోతే వాళ్ళని పోయి చూసి రావాలి. ఊరికే ఆర్ఐపి అని పెట్టి ఓం శాంతి అని పెడతారు మెసేజ్ వాట్సాప్లో పెడతానే, అది అట్లా కాదు. నిన్న మన జనార్దన్ సార్ వాళ్ళ మిత్రుడు ఒక అతను మంగళ్యతను చనిపోతే అక్కడ ఎరుగుంట్లకు పోయి చీకట్లోనే పోయి పది గంటలకల్లా చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసాడు యజ్ఞానికి. అంటే ఎక్కడ పాత మిత్రుడు అయినప్పటికీ పోయి చూసి పలకరించి వచ్చా. అంటే కనీస బాధ్యత అండి అది. అలా చేయాలి. అధ్యయనాలు కూడా అదే చెబుతున్నాయి అందరు కూడా. తర్వాత పదహైదు, ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లుగా నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. ప్రజలు ఎవరికి వారే, పక్కవాడికి ఏం జరిగింది ఏమని ఆలోచించడంలే. పక్కనే గొడవలు అవుతున్నా కూడా చూస్తూ వెళ్తున్నారు. ఆ ఇంటి పక్కలో కొట్లాడుకుంటుంటారు భార్యాభర్తలు, తల్లిదండ్రులు ఎవరో కొట్లాడుకుంటుంటే వీళ్ళు చూస్తారు ఊరికి, అంతే. ఏమి మధ్యలో పోయి ఎందుకు కొట్లాడతారు ఏమిటి? ఒకప్పుడు జరుగుతూ ఉండేదండి. ఎవరైనా బజార్లో కొట్లాడితే పక్కన నలుగురు వచ్చి ఏయ్ అని అరిచి వాళ్ళిద్దరినీ ఒక కలిపి మళ్ళీ మామూలుగా చేసేవాళ్ళు. ఇప్పుడు అది పోయింది. ఎవరికి వాళ్ళు ఊరికే చూస్తా అహంగా నవ్వుకుంటూ జరగాలి అనుకుని అనుకునే వాళ్ళు ఉన్నారు, కొట్లాడుకోనిలే అని నవ్వే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధంగా చూస్తూ వెళ్తున్నారు తప్ప ఆపే ప్రయత్నము చేయని పరిస్థితి ఉన్నది. కావున ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి. ఇది అతిశయోక్తి కాదు, ఇది మేధావులు అధ్యయనంలో తేలినటువంటి విషయము. దయచేసి మీరందరూ కూడా కుటుంబ వ్యవస్థ బాగుండాలని కోరుకుంటూ మీరందరూ ఈ తప్పులను సరిదిద్దుకోవాలి. ఇటువంటి తప్పులకు మీరు దూరంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ ఓం తత్సత్.